ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు గల వార ఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం meena రాశి వారికి సాధారణమైన గ్రహస్థితి గోచరిస్తుంది. వారం ప్రారంభంలో ప్రణాళికబద్ధంగా పనులన్నీ చేసేందుకు ప్రయత్నిస్తారు. దీనివల్ల మనోధైర్యం, ఉత్సాహం పెరుగుతాయి. మంచి బట్టలు, ఆభరణాలు కొనుగోలు చేయవచ్చు. ఆదివారం మరియు శనివారాలు ముఖ్యంగా శుభప్రదమైనవి మరియు ఫలవంతమైనవిగా నిరూపించబడతాయి. మీరు కొన్ని కళాత్మక భావాలతో నిండి ఉంటారు. మీ భావాల్ని వ్యక్తీకరించడానికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. సానుకూల దృక్పథం వల్ల పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు కొత్త వ్యాపారం లేదా ఉద్యోగం ప్రారంభించినట్లయితే మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీరు రోజువారీ పనిలో కొన్ని అడ్డంకుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పరిశీలనలో ఉన్న పథకాల్ని సరైన సమయంలో ప్రారంభించడంలో ఇబ్బంది ఉంటుంది. మీరు అనవసరమైన ఖర్చులకి దూరంగా ఉండాలి. మీ మనస్సు చలించనివ్వకు. మందులు వాడేటప్పుడు జాగ్రత్త వహించండి. మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి మరియు పేదలకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగవ తేదీ మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.